శ్రీ గౌతమి విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురికి 400 మార్కులు సాధించారు.
పోటాపోటీగా సాగిన Darsi నియోజకవర్గ ఎన్నికల్లో Darsi పట్టణంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ లభించగా, Darsi రూరల్ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వల్పాధిక్యత లభించింది. Darsi పట్టణ పరిధిలో 33 పోలింగ్ బూతుల్లో 24,252 ఓట్లు పోలవగా తెలుగుదేశం పార్టీకి 12,125 ఓట్లు లభించాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11,403 ఓట్లు రాగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి 722 ఓట్లు మెజారిటీ లభించింది. అలాగే Darsi రూరల్ మండల పరిధిలో 40,120 ఓట్లు పోలు కాగా 19,742 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి లభించగా 19,449 ఓట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి వచ్చాయి. 293 ఓట్ల స్వల్ప ఆధిక్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించింది.
సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర, 983 మార్కులతో ఆర్ దుర్గా వనిత, 983 మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా 982, 981, 980, 979 మార్కులతో మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. ప్రతి 10 మందిలో 900 మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Sri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.